కూడి వచ్చిన ప్రియ సహోదరి సహోదరులకు మరియు ఆయా స్థలాల్లో ఉంటున్న మా ప్రియులకు, ఈ యొక్క యూట్యూబ్ ద్వారా వినుచున్న సహోదరి సహోదరులకు, విశ్వాసులకు ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ వందనాలు. దేవుడు మనలను ప్రేమించి మరియు మంచి వాతావరణము కలిగి ఉన్నప్పటికీ మనల్ని కాచి కాపుదల దయచేసి ఉన్నాడు. అందుకు దేవుని కృతజ్ఞతలు చెల్లింపబద్ధులమైనాం. నేటి సమయమందు, నేటి దినమందు నేను మీతో ఈ యొక్క అంశాన్ని మాట్లాడటకు ఉద్దేశించవలసిన వాడనై ఉన్నాను. మనము లోకంలో చూస్తే మరి అనేకులు సత్యమును గూర్చి అనే వాటిని గురించి వాడుతుంటారు. సత్యం అనేది మార్పు లేనిది, యథార్థమైనది, వాస్తవమైనది. అట్టి వాస్తవమైన సత్యాన్ని మానవుని యొక్క జ్ఞానం చేత ఆధారం చేసుకొనక దేవుని యొక్క జ్ఞానమును ఆధారం చేసుకొని వాటిని బట్టి సత్యమును అనుసరించి బోధించవలసిన వారమై ఉన్నామని దేవుని వాక్యం మనకు వెల్లడిపరుస్తుంది. మనము ఈ యొక్క సమయమందు సత్యమును అమ్ముట కొనుట అనే పాఠాన్ని మనము ఆలోచన చేస్తే జ్ఞాని అయిన సొలొమోను తెలియపరుస్తున్నాడు. సామెతలు 23:23, సత్యమును అమ్మివేయక దాన్ని కొని ఎంచుకొనుము. సత్యం అనేది ఒక వస్తువు లాంటిది కాదు. ఒక కిరాణంలోను ఒక కొట్టులోను అది కొనబడేది గాను వినియోగించబడేది కాదు. కానీ సత్యం అనేది అది ప్రభువైన యేసుక్రీస్తు యొక్క వాక్యం నుండి, పరిశుద్ధ గ్రంథం నుండి తెలుసుకోవలసినదే గాని మానవుని యొద్ద నుండి కాదు. నేడు లోకంలో సత్యమును అనే దానికి బదులుగా అసత్యాన్ని బోధిస్తున్నాడు. వెనకటికి ఒకడు ఒక మెడిసిన్ మీద పాయిజన్ అందులో పదార్థం ఉండగా దానిపైన హనీ అని పేరు పెట్టినాడు. అందరూ అది హనీ అని, తేనె అని చెప్పి ఆ యొక్క బాటిల్లోనున్న పదార్థాన్ని తాగినప్పుడు అది విషముగా ఉంటుంది. ఇది మనుషులు చేసే యోచన. అందుకు గ్రంథములో మరియు ఈ రీతిగా చెప్తున్నాడు, సత్యము అనే మాట చాలా విలువైనది, మార్పు లేనిది. అది దానితో పాటు సాటి కలిగి ఉండుటకు అది ఏ ఒక్కరితో కూడా అది అంగీకరించదు. దానితో పాటే సాటి కావాలి కానీ ఒక అబద్ధాన్ని, అవినీతిని, దుర్నీతిని తీసుకొచ్చి సత్యంతో సాటి చేయాలనుకుంటే అది అంగీకరించదు. అందుకు ప్రభువైన యేసుక్రీస్తు యొక్క కూడా ఈ రీతిగా చెప్తున్నాడు. యోహాను సువార్త 17వ అధ్యాయము 21వ వచనం చూస్తే, నీ వాక్యమే సత్యము, సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యం. ప్రతిష్టత అనగా వాటిని నిర్మించడం, ప్రత్యేకపరచడం, వాక్యం చేత ప్రతిష్ఠించినాడు. అందుకు సత్యం అనే వాక్యాన్ని, ఈ సత్యం అనే వాక్యాన్ని చాలా మంది ధనమును ఆశించి అమ్మివేసుకున్న వారున్నారు. మనము రాజుల గ్రంథములో చూసే, రాజుల గ్రంథము మొదటి 23వ అధ్యాయంలో చూస్తే అక్కడ అహాబు, యెహోషాపాతు యొక్క వారి యొక్క వివంకులు వారు సిరియన్ల పైకి యుద్ధమునకు వెళుచున్నప్పుడు వారు సత్యం అంటే ఏమిటో వారు ఎరిగి ఉండి కూడా అబద్ధముతోనే రాజీ పడినారు. అందులో చివరిగా అక్కడ చెప్తున్నాడు, మీకాయి యొద్దకు వారు విచారణ చేసినప్పుడు కాపరి తిరుగురాడు కానీ గొర్రెలు తిరిగి వస్తారు. కానీ యుద్ధములోనే కాపరి చస్తాడు. ఈ మాటను విన్న అహాబు మీకాయ యొక్క చెంప మీద కొట్టి, ఎప్పుడు నీవు కీడే పలుకుతావు గాని మేలు పలకవు అని చెప్పి అతనికి బందీ గృహంలో కఠినమైన ఆహారం చేత మరియు శిక్షింపబడుటకు ఏర్పాటు చేసినారు. అందుకు యెహోషాపాతు అంటున్నాడు, ఈ ప్రవక్తలేనా మరి యెహోవా ప్రవక్తలు ఉన్నారా అని చెప్పినప్పుడు, యెహోవా ప్రవక్తలు సత్యమైన మాట చెప్పినప్పుడు, అహాబు అంగీకరించినప్పుడు అబద్ధపు యొక్క ప్రవక్తలో యెహోవా యొక్క మాట ఉంచబడింది. రాజుల గ్రంథం 23వ అధ్యాయము, రాజులు మొదటి గ్రంథం 23వ అధ్యాయములో చూస్తే, దయచేసి మనము ఈ వచనాన్ని ఆలోచన చేయాల. రాజుల గ్రంథం 22వ అధ్యాయములో చూస్తే 20 వచనం, అహాబు రామోత్ గిలాత్ మీదకి పోయి అక్కడ ఓడిపోనట్టుగా ఎవడు అతన్ని ప్రేరేపించునని యెహోవా తెలివియగా, ఒకడు ఈ విధముగాను మరొకడు ఆ విధముగాను యోచన చెప్పుచుండిరి. అంతలో ఒక ఆత్మ ఎదుటికి వచ్చి యెహోవా సన్నిధి నిలబడి, నేను అతన్ని ప్రేరేపించదను అనగా, యెహోవా ఏ ప్రకారం నువ్వు అతన్ని ప్రేరేపించదమని అతన్ని అడిగాను. అందుకు అతడు, నేను బయలుదేరి అతని ప్రవక్తల నోట అబద్ధమాడు ఆత్మగా ఉందునని చెప్పగా, ఆయన నువ్వు అతన్ని ప్రేరేపించి జయము నొందుదువు. అహాబు దగ్గర ఉన్న వారందరూ ఆహాబుకు జయగీతము పాడినారు. నువ్వు ఈ కత్తి చేత ఈట చేత ఇంతమందిని నువ్వు జయింపజేస్తావు, ఓడింపచేస్తావు అని జయధ్వనుల చేత వారిని ఈ రీతిగా చెప్పినాడు. అయితే అహాబు అబద్ధమును నమ్మి యుద్ధములో అతడు ప్రవేశించినాడు. అబద్ధము నమ్మిన వానికి ఏమి కలుగుతుందనంటే యెహోవా సెలవిచ్చిన దాన్ని బట్టి మరణమే కలుగుతది. ఎందుకంటే అతడు నాబోతు విషయములో చేసిన తీర్పు అహాబు విషయంలో జరుగుతుంది. ఎక్కడైతే నాబోతు రక్తము కుక్కలు నాకెనో అదే చోట నీ రక్తము కుక్కలు నాకును అన్నట్టుగా ఆ యొక్క ప్రవచనము నెరవేర్చబడెను. అందుకు అహాబు ఇట్టి అబద్ధములో నుండి కాపాడుకొనుటకు అతడు మారు వేషముతో అతడు ఆ యొక్క సిరియన్ల యొద్ద దిగగా, అక్కడున్న సిరియన్ల యొక్క రాజు వారికి ఆజ్ఞాపించింది ఏమనగా, మీరు పోరాడినది సైనికులతో కాదు, చూడండి, కేవలము ఇజ్రాయెల్ రాజైన ఆహాబుతోనే అని సెలవిచ్చినారు. అప్పుడు అహాబు, యెహోషాపాతు ఇద్దరు వస్త్రాలు మార్చుకొని యుద్ధములో వారు దిగినారు. అయితే సిరియన్లో ఒకడు గురి చూడగా బాణం వదలగా అది ఇజ్రాయెల్కే రాజుకే తగిలెను. వాడు బాణము చేత చచ్చినట్టుగా మనం చూడగలుగుతున్నాం. అహాబు నమ్మినది ఏమిటి అని అంటే అబద్ధం. నేడు అబద్ధం నమ్మిన వారు ఎక్కడ అపాయములోను కీడులోను ప్రవేశింపబడుతుంటారు. అలాగునే యేసుక్రీస్తుతో పరిచర్యలో మరి సువార్త యొక్క పరిచర్యలో పాలిభాగస్తులుగా ఉంటున్న 12 మంది శిష్యుల్లో యూదా 30 వెండి నాణేలకు రక్షణకర్త అయిన సత్యాన్ని అమ్ముకున్నాడు. అమ్ముకునట వలన యూదాకు ఏమి ఇవ్వబడింది? బహుమానము ఉరి వేసుకొనెను, ఉరి వేసుకొనెను. చూడండి, అలాగుననే యూదా చేసిన వాటి వలన అపోస్తుల కార్యములో మనము చూసినట్లయితే, మరియు పౌలు తన యొక్క ప్రయాణంలో మరియు క్రేతు నుండి బయలుదేరుతున్నప్పుడు ఓడ నావికునికి హెచ్చరించినాడు, మనము ఈ మార్గం గుండా వెళ్ళుట మంచిది, మరొక మార్గం గుండా వెళ్ళినట్లయితే మనకు శ్రమ కలుగుతది, ఇబ్బంది కలుగుతది అని తెలియపరిచినాడు. అయితే అపోస్తుల కార్యం 27వ అధ్యాయము ఈ రీతిగా చెప్పబడింది. దయచేసి 10వ వచనం. అప్పుడు పౌలు, అయ్యలారా, ఈ ప్రయాణం వలన సరుకులకు ఓడలకు మాత్రమే కాక మన ప్రాణం కూడా హానియు బహు నష్టము కలుగునట్లు నాకు తోచున్నదని చెప్పి వారిని హెచ్చరించెను. అయినను శతాధిపతి పౌలు చెప్పినది నమ్మక నావికుడును ఓడ యజమానుడు చెప్పినదే నమ్మెను. చూడండి, పౌలు చెప్పిన దాని ప్రకారము అతడు ప్రయాణం గుండా వెళ్ళవలసిన వాడై ఉన్నట్లయితే ఇంత నష్టం అనేది కలగదు. కాబట్టి నేటి దినాల్లో కూడా సత్యమును నమ్మక అబద్ధాన్ని ప్రేమిస్తున్నారు. అబద్ధము అనేది సాతాను యొక్క సొత్తు, సత్యం అనేది దేవుని యొక్క సొత్తు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, సత్యవాక్యం వలన మనల్ని కన్నాడు, సత్యవాక్యం మనలను స్వతంత్రులుగా చేస్తున్నాడు. ఆ సత్యవాక్యమే సత్యమునకు స్తంభము మూలాధారమై ఉన్నది. ఆ సత్యవాక్యం చేతనే మనలను క్షయబీజం నుండి కాక అక్షయ బీజం నుండి పుట్టింపబడి శాశ్వత కాలం వరకు జీవవాక్యమును కలిగి ఉండవలసిన వారం ఉన్నాం. కాబట్టి నేటి దినములలో నువ్వు ఇంకా సత్యమును నమ్మక అబద్ధాన్ని ప్రేమించినట్లయితే సత్యమునకు విధేయత చూపు. సత్యము స్వతంత్రులుగా చేస్తుంది. ఇట్టి మాటలను విన్నందుకు, దేవుడు నాకు సమయం ఇచ్చినందుకు తండ్రికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ముగిస్తున్నాను. మీకు అందరికీ వందనాలు.